నీలంటాడే నిమ్మల శంకరయ్య, నీలా నీలంటాడే నిమ్మల శంకరయ్య, నీలా వస్తాదని నిమ్మలు కొట్టి పెడితే, నీలా వస్తాదని నిమ్మలు కొట్టి పెడితే, నీలా రాకాపాయే నిమ్మలు గులిపాయే, నీలా రాకాపాయే నిమ్మలు గులిపాయే. కట్టెంటి వయ్యేదానా కానాల సీరేదానా, కట్టెంటి వయ్యేదానా కానాల సీరేదానా, కానాల సీరే మీద కన్నులు ఎదురునే నీల, కానాల సీరే మీద కన్నులు ఎదురునే నీల. బాటెంటి వయ్యేదానా బాణాల సీరేదానా, బాటెంటి వయ్యేదానా బాణాల సీరేదానా, బాణాల సీరే మీద బ్రాహ్మలు వందునే నీల, బాణాల సీరే మీద బ్రాహ్మలు వందునే నీల. వాగెంటి వయ్యేదానా అద్దాల సీరేదానా, వాగెంటి వయ్యేదానా అద్దాల సీరేదానా, అద్దాల సీరే మీద ముద్దులు వలుకునే నీల, అద్దాల సీరే మీద ముద్దులు వలుకునే నీల. మేడెక్కి పొయ్యేదానా మెరుపుల సీరేదానా, మేడెక్కి పొయ్యేదానా మెరుపుల సీరేదానా, మెరుపుల సీరే మీద వలుపులు వలుకునే నీల, మెరుపుల సీరే మీద వలుపులు వలుకునే నీల.